ఆదిశక్తివి నీవేనమ్మా, ఆది లక్ష్మివి నీవేనమ్మా, నీ పాదదాసులై ఉన్నావమ్మా దుర్గమ్మ. మా పాపాలన్నీ పారద్రోలవే దుర్గమ్మ. ఆదిశక్తివి నీవేనమ్మా, ఆది లక్ష్మివి నీవేనమ్మా, నీ పాదదాసులై ఉన్నావమ్మా దుర్గమ్మ. మా పాపాలన్నీ పారద్రోలవే దుర్గమ్మ. విజయవాడలో వెలిసినవమ్మ, నియమాలు ఇవ్వగా నిలిచినవమ్మ. విజయవాడలో వెలిసినవమ్మ, నియమాలు ఇవ్వగా నిలిచినవమ్మ. ఆడపడుచులకు అండగా నిలిచి అందుబాటులో ఉన్నావమ్మ. ఆడపడుచులకు అండగా నిలిచి అందుబాటులో ఉన్నావమ్మ. కృష్ణ తీరాన ఉన్నావమ్మ దుర్గమ్మ, నీవు కృష్ణవేణి తల్లివమ్మ దుర్గమ్మ. కృష్ణ తీరాన ఉన్నావమ్మ దుర్గమ్మ, నీవు కృష్ణవేణి తల్లివమ్మ దుర్గమ్మ. ఆదిశక్తివి నీవేనమ్మా, ఆది లక్ష్మివి నీవేనమ్మా, నీ పాదదాసులై ఉన్నావమ్మా దుర్గమ్మ. మా పాపాలన్నీ పారద్రోలవే దుర్గమ్మ. తిరుపతి వెళ్ళి వచ్చేటప్పుడు నిన్ను చూడగా వస్తామమ్మా. తిరుపతి వెళ్ళి వచ్చేటప్పుడు నిన్ను చూడగా వస్తామమ్మా. కృష్ణా నదిలో స్నానము చేసి కరములెత్తి నీకు మొక్కేమమ్మ. కృష్ణా నదిలో స్నానము చేసి కరములెత్తి నీకు మ్రొక్కేమమ్మ. 101 మెట్టు ఎక్కామమ్మ దుర్గమ్మ, నీ దర్శన భాగ్యము మాకియ్యవమ్మ దుర్గమ్మ. 101 మెట్టు ఎక్కామమ్మ దుర్గమ్మ, నీ దర్శన భాగ్యము మాకియ్యవమ్మ దుర్గమ్మ. ఆదిశక్తివి నీవేనమ్మా, ఆదిలక్ష్మివి నీవేనమ్మా, నీ పాదదాసులై ఉన్నామమ్మా దుర్గమ్మ.
మా పాపాలన్నీ పారద్రోలవే దుర్గమ్మ. మా పాపాలన్నీ పారద్రోలవే దుర్గమ్మ. అమ్మలు గన్నా అమ్మవు నీవే కనకదుర్గా కావగరావే. అమ్మలు గన్నా అమ్మవు నీవే కనకదుర్గా కావగరావే. భారము నీపై వేసతినమ్మా, బాధలు నీకై దాచితినమ్మా. భారము నీపై వేసితినమ్మా, బాధలు నీకై దాచితినమ్మా. తోడబుట్టిన అక్కలాంటి దానివి దుర్గమ్మ, సంధ్యారాణికి సర్వము నీవే దుర్గమ్మ. తోడబుట్టిన అక్కలాంటి దానివి దుర్గమ్మ, సంధ్యారాణికి సర్వము నీవే దుర్గమ్మ. ఆదిశక్తివి నీవేనమ్మా, ఆదిలక్ష్మివి నీవేనమ్మా, నీ పాదదాసులై ఉన్నావమ్మా దుర్గమ్మ. మా పాపాలన్నీ పారద్రోలవే దుర్గమ్మ. మా పాపాలన్నీ పారద్రోలవే దుర్గమ్మ.